ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సీఎం రేవంత్ రెడ్డికి చాలా చాలా ప్రతిష్టాత్మకం. పైగా జూబ్లీహిల్స్ బైపోల్ ను రెఫరెండం గా తీసుకోవాలనే డిమాండ్లు ఊపందుకుంటున్నాయి. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి దగ్గర అగ్రెసివ్నెస్ పెరిగింది. తూటాల్లాంటి మాటలే కాదు, పదునైన అస్త్రాలు సంధిస్తున్నారు. జూబ్లీహిల్స్ లో తమ గెలుపు ఖాయమైందని చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి దగ్గరుండే అస్త్రాలు ఏంటి?
జూబ్లీహిల్స్ పోరు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న రెండవ ఉప ఎన్నిక. మొదటి విక్టరీ కాంగ్రెస్ ఖాతాలో పడింది. రెండో విక్టరీ కూడా తమదే కావాలన్న కసితో పనిచేస్తోంది అధికార కాంగ్రెస్. తమ అమ్ముల పొదిలో మూడు ప్రధాన అస్త్రాలని సిద్ధంగా ఉంచుకుంది. మొదటిది బీసీల రిజర్వేషన్ కోసం చేస్తున్న పోరాటం. ఇక రెండవది మైనారిటీల కోసం కేబినెట్ లో బర్త్ కన్ఫర్మ్ చేయడం. ఇక మూడోది కమ్మ ఓటర్ల కోసం స్పెషల్ గిఫ్ట్ ప్రకటించడం. ఇలా సామాజిక వర్గాల వారీగా అస్త్రాలను ప్రజల్లోకి వదిలారు సీఎం రేవంత్ రెడ్డి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఇక్కడున్న లక్షకు పైగా ముస్లిం మైనారిటీల ఓట్లు చాలా కీలకం. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున మొహమ్మద్ అజారుద్దీన్ పోటీ చేసి ఓడిపోయినప్పటికీ అరవై నాలుగు వేలకు పైగా ఓట్లను సాధించారు. గెలుపును ప్రభావితం చేసే స్థాయిలో ఉన్న ముస్లింలను ప్రసన్నం చేసుకోవడానికి ఎంఐఎం పార్టీ నుంచి మద్దతు తీసుకుంది కాంగ్రెస్ పార్టీ. నవీన్ యాదవ్ కు మద్దతుగా అసదుద్దీన్ ఓవైసీ జూబ్లీహిల్స్ లో ప్రచారం చేశారు కూడా. తాజాగా అజారుద్దీన్ ను మంత్రివర్గంలోకి తీసుకున్నారు సీఎం రేవంత్. పైగా లోక్సభ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానంలో కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వచ్చింది. ఈ లెక్కన ముస్లిం ఓటు బ్యాంకును తమ వైపు తిప్పుకునే ప్రయత్నంలో ముందుంది హస్తం పార్టీ. తెలంగాణ వ్యాప్తంగా బీసీ కోటా చుట్టూ చర్చ జరుగుతోంది. బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లపై కాంగ్రెస్ సర్కార్ బిల్లు పాస్ చేసింది. రాష్ట్రపతి, గవర్నర్ వద్ద బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి. ఇటు జూబ్లీహిల్స్ బైపోల్లో కాంగ్రెస్ పార్టీ ఎంచుకున్న అభ్యర్థిది కూడా బీసీ సామాజిక వర్గమే. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో స్థానికంగా పట్టున్న నవీన్ యాదవ్ కు టికెట్ ఇవ్వడం ద్వారా తమ పార్టీ బీసీల పక్షపాతి అని చెప్పుకునే ప్రయత్నం చేసింది కాంగ్రెస్. జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానంలో కమ్మ సామాజిక వర్గం ఓట్లు కూడా చాలా కీలకం. ఇప్పటికే కమ్మ సంఘం నేతలతో సీఎం రేవంత్ రెడ్డి తన నివాసంలో మీటింగ్ ఏర్పాటు చేసి మద్దతును కూడగట్టారు. మైత్రివనంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామంటూ వెంగళరావు నగర్ డివిజన్ రోడ్ షోలో రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ కమ్మ ఓటర్లను ఫిదా చేసింది. బోరబండ చౌరస్తాకు మాజీ సీఎల్పీ నేత పీజీఆర్ పేరు పెడతామని మరో ప్రామిస్ ఇచ్చారు. ఇలా ఏ సామాజిక వర్గాన్ని తేలిగ్గా తీసుకోకుండా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పావులు కదుపుతోంది అధికార కాంగ్రెస్ పార్టీ.